హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రతి 6 నెలలకు ఒకసారి కరువు భత్యం డిఏను తక్షణమే విడుదల చేయాలని చెప్పి టీపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి డిమాండ్ చేశారండి. ఖమ్మంలోని సంఘం కార్యాలయంలో సోమవారం జరిగినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇక కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాతిగా అయితే ఉంది, సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చిందని తెలిపారు. అయినా కూడా ఉద్యోగులకు డిఏ ప్రకటించకపోగా పీఆర్సీపై స్పందన లేకపోవడం ఘర్షణీయమన్నారు. ఇక ఇటీవలే బదిలీలో జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవడంతో పాటు మిగిలిన ఖాళీగా ఉన్నటువంటి పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని కోరారు. టీపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు వెంగళరావు అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి విజయ్, నాయకులు మనోహర్ రాజు, పద్మ, ముత్తయ్య, ప్రసాదరావు, వీరబాబు, రమాదేవి, వెంకటేశ్వర్లు తదితరులు అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ముఖ్యంగా పీఆర్సీ డిఏలపై అసెంబ్లీలో మరోసారి clarity అయితే రావటం జరిగింది. అయితే ఆగస్టు 15 తర్వాత వీరికి డిఏలు అయితే ప్రకటిస్తామని, అది 1, 2 అనేది సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తారని, అదేవిధంగా పీఆర్సీకి సంబంధించి తొందరలోనే నివేదిక కమిటీ అయితే ఈ విధంగా చైర్మన్ గారు నివేదిక అయితే ఇస్తారని స్పష్టం చేశారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.